హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు Sufiyan డైరీ ఫారంలో 10 హెవీ క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే వచ్చాయి చూడండి. రోజు మీద 20-25 లీటర్ల పాల కెపాసిటీ. అలాగే లాక్టేషన్ విషయానికి వచ్చేసి మొత్తం అన్ని కూడా సెకండ్ లాక్టేషన్, మంచి బ్రీడెడ్ ఆవులు హెచ్ఎఫ్ ఓలిస్టను జెర్సీ ఆవులు అయితే వచ్చాయి చూడండి ఒకసారి. మీకు ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ నెంబర్ అయితే వీడియోలో అయితే ఇస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ ఇవి పొదువు గల ఆవులు అయితే మీరైతే చూసుకోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళి ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒకసారి కాంటాక్ట్ నంబర్ కాంటాక్ట్ చేయండి. చూశాడు కదా, ఇది కూడా second lactation Jersey HF cross breed అనమాట. సెకండ్ లాక్టేషన్ ఇది కూడా రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉందండి. ఆరు బండ్ల మీద అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే మంచి కలరు, రంగు, పొజిషన్, మంచి బ్రీడెడ్ ఆవు. చూశారు కదా, నాలుగు రొమ్ములు, మంచి జాతి గల ఆవు చూడండి. ఇలాంటి ఆవులు అయితే 365 రోజులు Sufiyan డైరీ ఫారంలో అయితే లభిస్తాయి. ఎవరైనా కావాలంటే వీరికి కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. పాడావులు అయితే మీరు 2 పూట్ల పాలు పిండుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూడి ఆవులు అయితే గుడ్లమాయి కానీ 4 రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్క గ్యారంటీ ఇస్తామని చెప్తున్నాడు. చూడండి ఒకసారి. మనకి ఇది వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్, సెకండ్ లాక్టేషన్. దీని పొదుపు పరంగా చూసుకున్న 4 రొమ్ములు, ఇవి క్వాలిటీ ఆవు, హోలిస్టన్ బ్రీడ్. ఇది రోజు మీద వచ్చేసి 25 లీటర్ల పాల capacity, second lactation. Dairy farm పెట్టాలనుకున్న వాళ్ళు హోలిస్టన్ జెర్సీ ఆవులైతే కంపల్సరీ 10 చెప్పుల్లో ఇవి కనీసం 2 అన్నా ఉండాలి. చూసారు కదా పొదువు, ఇవి సైజు పొదువు. రోజు మీద 25 లీటర్లు పాల కెపాసిటీ. పొదువు చూసుకున్నా ఇంకా మనకు ఇది వచ్చేసి సూడి మీద అయితే ఉంది, 25 లీటర్ల పాల కెపాసిటీ. మనకు ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఇది కూడా రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్, 6 వల్ల మీద అయితే ఉంది. ఎవరన్నా చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకు ఎక్కడికైనా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా అయితే ఇస్తారు. 8 ఆవులు కొన్నట్టయితే ఫ్రీగా మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తారనమాట, ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేకుండా. గత 20 ఏళ్ళుగా వీళ్ళు హైదరాబాదు, ఒంగోలు, అలాగే రాజమండ్రి, పశ్చిమ గోదావరి ఇలా వీళ్ళైతే ఆవులైతే రైతులకు నమ్మకంతో అయితే ఇస్తున్నారు. చూస్తారు కదా, ఇది కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్, ఆరు బళ్ళ మీద అయితే ఉంది. సెకండ్ లాక్టేషన్. ఆవులన్నీ భారీ సైజు ఆవులు అయితే ఉంటాయి వీటి దగ్గర. ఇది కూడా మనకు ఇంకా టైం అయితే పడుతుంది. ఇది కూడా మనకు రోజు మీద 20 లీటర్ల పైన పాల కెపాసిటీ అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఒకసారి వీడియోలో మీకు నంబర్ అయితే ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే బ్రదర్ కాల్ చేయండి. ఇది కూడా మనకు నైట్ ఈనింది అనమాట. HF Holstein cross breed, Holstein దూడ అనమాట. ఇది కూడా రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టేషన్ లాగా.
మాట్లాడినా ఏమొచ్చింది?
చూడండి ఒకసారి, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే లభిస్తాయి.
నీకే.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే బ్రదర్ కాల్ చేయండి. బాయ్.